Pallavi Prashanth ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయిపోయాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లో కామన్ మ్యాన్ కప్పు కొట్టాడని చెప్పుకోవడం మానేసి Bigg Boss winner Pallavi Prashanth arrest అయ్యాడంటూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈ సీజన్ నిజంగానే ఉల్టా పుల్టాగా సాగింది. అయితే సీజన్ ముగిసిన తర్వాత కూడా అంతే ఉల్టాగా కొనసాగుతోంది. ఏ సీజన్లో కూడా ఇలాంటి దాడులు, కంటెస్టెంట్స్ కార్లను ధ్వంసం చేయడం చూడలేదు. ఏ సీజన్లో కూడా ఫ్యామిలీని బూతులు తిట్టడం, ఇంట్లో ఆడవాళ్ళని లాగడం చేయలేదు. కానీ ఈ సీజన్లో అలాంటి అన్ని దారుణాలు చూసాం. చివరకు టైటిల్ విన్నర్ అరెస్ట్ కూడా అయ్యాడు. అయితే పల్లవి ప్రశాంత్ అరెస్టుకు ఒకే ఒక కారణం కనిపిస్తోంది. పల్లవి ప్రశాంత్ హౌస్లోకి వెళ్ళింది మొదలు సెన్సేషన్ క్రియేట్ చేస్తూనే ఉన్నాడు. అక్కడున్న సెలబ్రిటీలను వెనక్కి నెడుతూ అన్ని ఆటల్లో టాప్ ప్లేస్లో నిలిచాడు. రైతు బిడ్డ అనే ట్యాగ్తో ప్రేక్షకుల వద్ద మంచి పేరు సంపాదించుకున్నాడు. చివరకు టైటిల్ విన్నర్ కూడా అయ్యాడు. కానీ ఇప్పుడు అరెస్ట్ అయి కటకటాల వెనక్కి వెళ్తున్నాడు. అయితే ఇందులో అతడిని చాలామంది టార్గెట్ చేశారంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇందులో కేవలం ఒకే ఒక్క కారణం వల్ల పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యాడని చెప్పాలి. అదేంటంటే పోలీసుల మాట వినకపోవడం. అవును, ఆ రోజు రాత్రి బిగ్ బాస్ యాజమాన్యం చెప్పిన మాట విన్నా, ఆ తర్వాత పోలీసులు చెప్పిన మాట విన్నా కూడా ఇప్పుడు ప్రశాంత్ ఈ పరిస్థితుల్లో ఉండేవాడు కాదనే చెప్పాలి. చక్కగా ఇంటర్వ్యూలు, అభిమానులకు ఫోటోలు ఇచ్చుకుంటూ ఇంట్లో కుటుంబంతో సంతోషంగా ఉండేవాడు. అన్నపూర్ణ స్టూడియోస్ బయట పరిస్థితి చెయ్యి దాటేలా ఉందనే పోలీసులు ప్రశాంత్ని బయటకు పంపొద్దని చెప్పారు. అయితే మెయిన్ డోర్ నుంచి కాకుండా ప్రశాంత్ను బ్యాక్ డోర్ నుంచి బయటకు పంపారు. అలా పంపిన తర్వాత ప్రశాంత్ సైలెంట్గా వెళ్ళిపోయి ఉంటే ఏ గోలా ఉండేది కాదు. కానీ తానేమి దొంగని కాదని, వెనక గేట్ నుంచి వెళ్ళడానికి దొంగతనం చేయలేదని అంటూ చెప్పుకొచ్చాడు. రెండు కార్లలో తిరిగి మళ్ళీ అన్నపూర్ణ స్టూడియోస్ వద్దకే చేరుకున్నాడు. అక్కడ కూడా పోలీసులు ర్యాలీ వద్దని వారించారు. అప్పుడు ప్రశాంత్ పోలీసులతో కూడా వాగ్వాదానికి దిగాడు. ఒక రైతు బిడ్డకు మీరు ఇచ్చే విలువ ఇదేనా అంటూ ప్రశ్నించాడు. పోలీసులు చెప్పినా వినకుండా ప్రశాంత్ చెప్పాడని డ్రైవర్లు కారును ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు వారిని కూడా పోలీసులు నిందితుల జాబితాలో చేర్చి అరెస్ట్ చేశారు. ఇప్పుడు ప్రశాంత్ని కూడా అరెస్ట్ చేసి పోలీసులు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. పల్లవి ప్రశాంత్పై మొత్తం 9 సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఏమున్నా కానీ మెజిస్ట్రేట్ ముందు చెప్పుకోవాలని పోలీసులు సూచించారు. ఇప్పుడు ప్రశాంత్ విజయానందం కొన్ని గంటలు కూడా లేకుండా పోయింది. అతని కుటుంబం అతని కోసం విలవిల్లాడుతోంది. అయితే ఆ రోజు పోలీసులు చెప్పిన మాట విని ప్రశాంత్ సైలెంట్గా హోటల్కో ఇంటికో వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు ఇలాంటి ఒక పరిస్థితి అయితే వచ్చేది కాదు. మరి ప్రశాంత్ను పోలీసులు